జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. 60 ఏండ్ల ప్రస్థానం, కార్యాలయ కార్యదర్శి, అనునిత్యం అగ్రనాయకులతో నీ అనుబంధం, అనునిత్యం అగ్రనాయకులతో నీ అనుబంధం. తలలోని నాలుకల మెదులుట మీ వ్యక్తిత్వం, తలలోని నాలుకల మెదలుట మీ వ్యక్తిత్వం. తరలి రాని లోకాలకు, తిరిగి రాని లోకాలకు. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. పుట్టినావు తూర్పు గోదావరి జిల్లాలో, కమ్యూనిస్టు పార్టీతోనే కలకాలం మీ పయనం. మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా, మీరు లేని మగ్దుం భవన్ చిన్నబోయినాదయ్యా. మీ అడుగుల సవ్వడికై ఎదురు చూస్తుందయ్యా. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావుకు లాల్ సలాములు. చిరునవ్వుతో పలకరింపు, బాధలుంటే ఓదార్పు, చిరునవ్వుతో పలకరింపు, బాధలుంటే ఓదార్పు. నిరాడంబరంగా నిండు జీవితాన్ని గడిపినావు. మీ సేవలు మరువలేము, మీకెవ్వరు సాటిరారు. మీరే మాకు ఆదర్శం, మీ స్ఫూర్తే మా మార్గం. జోహార్లు జోహార్లు జోహారులు మా రామచంద్రరావు గారికి లాల్ సలాములు, మా రామచంద్రరావు గారికి లాల్ సలాములు. జోహార్ కామ్రేడ్ రామచంద్రరావు.
జోహార్ జోహార్.